జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! వివేకానంద రెడ్డి గారి నాయకత్వం! ఆదిశీలన నాయకత్వం! జై కాంగ్రెస్!
నిన్నటి రోజు మాజీ మంత్రి కేటీఆర్, ఈ నియోజకవర్గపు ఎమ్మెల్యే ఎల్లారెడ్డిపేట మండలంలోని అల్మాస్పూర్ గ్రామ సమీపం లోపట కొన్ని పంట చేన్లు పరిశీలన చేయడం జరిగింది. పరిశీలన చేసి ఆయన మాట్లాడిన తీరు చూస్తూ ఉంటే నిజంగా దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మనకి ఈరోజు కనబడతా ఉన్నాయి. గత 10 సంవత్సరాల నుంచి మీరే అధికారం లోపల ఉండి మల్కపేట రిజర్వాయర్ నుండి వచ్చేటువంటి 9వ కెనాల్ ప్యాకేజీ ఏదైతే ఉందో ఆ పనులను పూర్తి స్థాయి లోపల క్షుప్తావస్థ లోపల ఉంచి మీ బావగారైనటువంటి హరీష్ రావు కానీ మీ నాయన కేసీఆర్ కానీ 11, 12, 10 ప్యాకేజీలు ఏవైతే ఉన్నాయో ఈ ప్యాకేజీలను సరి చేసుకొని నీటిని ఈరోజు మరి మీ నాయన ఉండబడేటువంటి ఫామ్ హౌస్ వరకు కూడా, ఎర్రవెల్లి వరకు కూడా తీసుకుపోవడం జరిగింది. రంగనాయక సాగర్ నింపుకున్నారు, మల్లన్న సాగర్ నింపుకున్నారు, కొండపోచమ్మ కూడా నింపుకోవడం జరిగింది. అయితే మల్కపేట రిజర్వాయర్ ఉన్నదో sircilla నియోజకవర్గంలోని ఎల్లారెడ్డిపేట, గంభీరావుపేటలోని ఎగువ మానేరు వరకు ఆ నీటిని నింపినట్లయితే ఈ ప్రాంతమంతా కూడా సుమారు 21,000 ఎకరాల భూమి సస్యశ్యామలమయ్యేటువంటి నీ నియోజకవర్గం లోపట, కేటీఆర్ నియోజకవర్గం లోపట 21,000 ఎకరాలు సస్యశ్యామలమయ్యేటువంటి 9వ ప్యాకేజీ కెనాల్ కాలువను పక్కన పెట్టి మీ తండ్రి గారు, మీ బావగారు 10, 11, 12 ప్యాకేజీల ద్వారా నీటిని తీసుకుపోతా ఉంటే నువ్వు చోద్యం చూసినావు. ఇంకా ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి, షాడో ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అంటే మేము అనుకున్నాం ఈ రైతాంగానికి నీవెంతో మేలు చేస్తామని అనుకున్నాం. కానీ గత 10 సంవత్సరాల నుండి కూడా ఎక్కడ కూడా 9వ ప్యాకేజీ కెనాల్కు సంబంధించినటువంటి కాలువ పనులు ఏనాడు కూడా నువ్వు పరిశీలించలేదు, ఆ పనిని పూర్తి చేయలేదు. ఏడాది 2 సంవత్సరాల క్రితమే ఆ పనిని కనుక పూర్తి చేసినట్లయితే ఇవాళ మా ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులకు ఇలాంటి దుర్గతి పట్టేది కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఎగువ మానేరు నింపినట్లయితే ఏమున్నా తూతూ మంత్రంగా అక్కడక్కడ బాగోతాలాడి డ్రామాలు ఆడినట్టుగా ఎగువ మానేరు మరి కూడెల్లి వాగు ద్వారా నీళ్లు తీసుకురావడం, నింపడం, వదిలిపెట్టడం, నింపడం, వదిలిపెట్టడం జరిగింది. కానీ ఈరోజు శాశ్వత ప్రాతిపదికన పనులు చేపట్టేటువంటి కార్యక్రమం ఎక్కడ కూడా నీవు చేయకపోవడం మూలంగా, నీ మూలంగానే ఇలా రైతులకు ఈ దుర్గతి వచ్చింది. మళ్ళీ ఈరోజు నువ్వు వచ్చి ఏమంటున్నావు? నేను ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసిన 48 గంటల లోపల నీళ్ళు ఇవ్వకపోతే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి ఛాంబర్ ఎదుట కూర్చుంటానని చెప్పి చెప్పడం జరుగుతుంది. నీ తాటాకు చప్పుళ్లకు, నువ్వు నీ బెదిరింపులకు ప్రభుత్వం ఈరోజు భయపడేటువంటి పరిస్థితి లోపల ఉందా? ఒక్కసారి ప్రజానికం ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. నీవు చెప్తే, లేకపోతే మీ చెల్లెలు కవిత చెప్తే, లేకపోతే మీ హరీష్ రావు చెప్తే, మీ నాయన కేసీఆర్ చెప్తే ప్రభుత్వం భయపడేటువంటి పరిస్థితి ఉందా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఏదో అప్పటికే గత 3 రోజుల నుంచి sircilla నియోజకవర్గం ఇన్ఛార్జు పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారు, ప్రభుత్వ విప్ ఆది సీనన్న హైదరాబాద్ లోపల 3 రోజుల పాటు అధికారుల దగ్గరికి, ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఈ సమస్యను ముఖ్యమంత్రి దగ్గర దాకా తీసుకెళ్ళి ఆల్రెడీ ఈ రోజు నుంచి నీటిని ఎత్తిపోసేటువంటి కార్యక్రమం అధికారులకు ఆదేశాలు ఇచ్చినటువంటి సందర్భం లోపల ఆ విషయం తెలుసుకొని మీ కార్యకర్తలను ఉత్తేజపరచడానికి నేను 48 గంటల లోపల నీళ్లు ఇప్పిస్తా అని ఉత్తర ప్రగల్భాలు పలికినటువంటి నిన్ను ఈ ప్రాంతం చెందినటువంటి రైతాంగం ఎవరు కూడా నమ్మడం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఇప్పటికైనా బేషరతుగా క్షమాపణ చెప్పాలి కేటీఆర్. నేను 9వ ప్యాకేజ్ కెనాల్ కాలువకు సంబంధించినటువంటి పనులు గత 10 సంవత్సరాల లోపల పక్కన పెట్టిన మాట వాస్తవం. ఆ పనులు చేయించలేదు, రైతులు నన్ను మన్నించండి అని చెప్పి క్షమాపణ చెప్పి రైతుల దగ్గరికి వెళ్లాల్సిన నీవు ఈరోజు వాళ్ళు ఎంతో శ్రమకు ఇబ్బందుల పాలైనటువంటి రైతుల దగ్గరికి నీవు వెళ్ళి నేను ఏదో చేస్తా, 48 గంటల నీళ్ళు వస్తాయమ్మా, అది చేసినాం ఇది చేసినాం అని చెప్పి తప్పుడు మాటలు చెప్పి తప్పించుకునేటువంటి మార్గం లోపల ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నం చేసినావు. కానీ నీ ద్వారా ఈ ప్రాంతానికి ఎలాంటి పని జరగడం లేదు. ఇక్కడ పని చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి కానీ, ప్రభుత్వం ఆది సీనన్న కానీ, మా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళ ద్వారానే ఈ రైతాంగాన్ని ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు నుంచి నీటి విడుదల ప్రారంభమవుతుంది. రైతులందరూ కూడా మీ మీ పొలాలను కాపాడుకొని పంటను కాపాడుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ పని లోపల, నీటి విడుదల లోపల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి కానీ, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కానీ మీరిద్దరికీ ప్రత్యేకంగా ఈరోజు మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. జై కాంగ్రెస్.